డాక్టర్, ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే చిన్న ఏజ్లోనే కొంతమందికి heartattack రావడం, ఇప్పుడు పిల్లలు అనుకోవచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు అనుకోవచ్చు, ఇంకా చెప్పాలంటే కొంతమంది చాలా ఫిట్గా ఉన్నా కూడా అలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అసలు ఎక్కడ ఎఫెక్ట్ అనేది జరుగుతుందంటారు?
మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది, డైట్ చేంజ్ అవుతుంది. అంటే న్యూట్రిషన్ అనేది ఇప్పుడు చాలా అంటే రకరకాల జంక్ ఫుడ్ అవైలబిలిటీ అనేది పెరిగింది. తర్వాత ప్రాపర్గా స్లీప్ అనేది ఉండట్లేదు, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైపోయినాయి, ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఎక్కువైపోయింది. మెయిన్గా ఏంటంటే ఈ మారుతున్నటువంటి అంటే ఈ వెస్టర్నైజేషన్ వల్ల, తర్వాత ఈ మెకనైజేషన్ ఎక్కువ, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది. అంతా మనం వెహికల్స్ మీద ఎక్కువ ఆధారపడుతున్నాం. సో అది ఒక రీజన్ ఫ్యాక్టర్. పిల్లల్లో కూడా ఎక్కువ గ్యాడ్జెట్స్కి అలవాటు అయిపోయి వాళ్ళ ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయింది. వాళ్ళ స్పోర్ట్స్లో ఇంతకుముందు అంటే పిల్లలంటే ఎక్కువ స్పోర్ట్స్లో ఉండేవాళ్ళం మనం చిన్నప్పుడు, ఎక్కువ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. మనకు అదే ఎంటర్టైన్మెంట్, వేరే ఎంటర్టైన్మెంట్ అనేది ఉండేది కాదు. కానీ ఇప్పుడు అది కాదు. వాళ్ళకి ఏంటంటే పిల్లలకి ఎక్కువ గ్యాడ్జెట్స్ వచ్చాయి, టీవీస్ వచ్చాయి, టీవీ కంటే కూడా ఎక్కువ మెయిన్ సెల్ ఫోన్ వచ్చింది. కాబట్టి వాళ్ళు కంప్లీట్గా ఇన్యాక్టివ్ అయిపోయి సెడెంటరీగా అయిపోయి, దట్టు ఈ ఫుడ్ అనేది ఎక్కువ అవైలబిలిటీ వచ్చింది, రకరకాల జంక్ ఫుడ్స్. కాబట్టి ఒక సైడ్ ఏమో ఫుడ్ ఎక్కువ తీసుకుంటున్నారు, ఈ జంక్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటారు. At the same time exercise levels అనేవి తగ్గిపోయినాయి. కాబట్టి ఆ బ్యాలెన్స్ అనేది కోల్పోవడం వల్ల బాడీలో ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్ అవ్వడం, ఈ బ్లాక్స్ ఫామ్ అవ్వడం అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది.
లేదు.